చాలా రోజులు అవుతాను సార్. మేము చేయబట్టి 4 సంవత్సరాలు అవుతాను. పత్తి పెట్టినాం, పత్తి పండించినాం సార్. అది ఉప్పటి భూమి అయితే కాదు. మేము అప్పుడు 4-5 లక్షలు కూడా వాళ్ళ ఫారెస్ట్ వాళ్ళకి ఇచ్చినాం సార్. ఉప్పటి భూమి కాదు అది. ఎప్పటి నుండో చేసిన. ఇప్పుడు జేసీబీ పట్టుకొని వస్తే మేము అడ్డం తిరిగినాం సార్. అడ్డం తిరిగిన వాళ్ళే అందులో ఒక మా అక్క హెల్త్ మంచిగా లేదు, ఆమెను పట్టుకొని జీపులు ఎక్కిద్దాంట. నేను ఇట్లా అడ్డం పైన నెట్టింది సార్. నాకు అప్పుడే నాకు స్పృహ లేదు సార్. కింద పడ్డా బూట్లతో తన్నుకుంటా కింద పడ్డది. యాక్టింగ్ యాక్టింగ్ అన్నది ఒకటి నచ్చింది సార్, అంతే. యాక్టింగ్ అన్నారు. ఇక ఎట్లా పడితే అట్లనే కాళ్ళతో తన్నుకుంటూ తీసుకుపోయారు.
ఇగో ఇలా తన్నిండ్రు ఇగో మెడలకు.
మా ఆడోళ్ళు అంటే వేరు, మొగోళ్ళే సార్ వాళ్ళు, మొగోళ్ళే తన్నిండ్రు.
కొట్టుకొని పత్తి పెట్టుకున్నాం, కష్టపడతాను. ఎప్పుడు వచ్చి మా మంచాల మీదనే కావాలండు వాళ్ళు. మమ్మల్ని మాతోటి తినుడు, మాతోటి మీకు ఏం కాదమ్మనుడు, మేము మీ తీరే కైకిలు వచ్చిందనుడు. మేము పత్తి ఎరుకున్నారు సారు ఉన్నారు. ఇప్పుడు కథ పత్తి అమ్ముకున్నాము, పత్తి కట్టే కొడతామని మేము అనుకుంటాము రేపటెల్లుని. కథం జేసీబీలు తెచ్చి తోడతామని 4 జేసీబీలు వస్తాను అని వాళ్ళు మేము ఊరంతమైనాం సార్. ఊరంతా పోయి అడ్డం తిరుగుతుంటే మీకు ఎక్కడిది, మీరు నడువుర్రి అని తొక్కిసలాట చేస్తాను సార్. తాళ్ళు తెచ్చారు సార్, మనిషికి ఒక తాడు ఉన్నది వాళ్ళ దగ్గర. పట్టుకొని వచ్చి ఎక్కి లాగించి జీబులు వేసుకొని మాకు కనబడకుండా తీసుకుపోయారు సార్.